కుటుంబంతో గడపాలి అని 8 గంటల పని విధానం ఆ రోజు కార్మిక వర్గం తెచ్చుకుంది. అధిక పని గంటలు, ఆ రోజు అధిక పని గంటలు చేయించుకుంటే కార్మిక వర్గానికి నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితిలో, అధిక పని గంటలకు కూడా సరైనటువంటి వేతనాలు ఇవ్వనటువంటి ఆ రోజుల్లో 8 గంటల పని విధానానికై పోరాడి ఎంతో మంది కార్మిక వర్గం పోరాడి 8 గంటల పని విధానం తీసుకొచ్చింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి లేబర్ కోడ్ వల్ల జరిగేది ఏమిటి? మనకి ఈరోజు 8 గంటల పని విధానం కేంద్ర ప్రభుత్వం తీసేసింది. ఎన్ని గంటలైనా యాజమాన్యం పని చేయించుకోవచ్చు, అంతే తప్ప నువ్వు కనీస వేతనాలు, అధిక పని గంటలు పనిచేస్తే అధిక వేతనాలు ఇచ్చేటటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి లేబర్ కోడ్లో లేదు. అధిక పని గంటలు చేస్తే మనం శ్రమ పడతాం. ఆ శ్రమ ద్వారా ఉత్పత్తి అయినటువంటి వస్తువు, ఆ శ్రమ ద్వారా ఉత్పత్తి అయినటువంటి వస్తువు ద్వారా వచ్చినటువంటి ఆదాయం మళ్ళీ యాజమాన్యానికి, కార్పొరేట్ శక్తుల చేతిలోకి పోవడానికి. ఈ లేబర్ కోడ్ వల్ల జరిగింది ఏంటంటే, రాబోయేటటువంటి కాలంలో మనకి సంఘం పెట్టుకునే హక్కు లేదు.
వచ్చిందని చెప్పుకోవడానికి, ప్రజలకు మెప్పించడానికి సకల ప్రయత్నాలు చేస్తున్నది బీజేపీ ప్రభుత్వం. ఎందుకంటే మూడోసారి వచ్చిన తర్వాత అసలు ఆయన మెజార్టీ లేదు. కానీ జనాలకు అది అర్థం కాదు. ప్రజలకు అనేక మందికి కింది స్థాయి వరకు ఆలోచించే వరకు మనం ఆలోచించలేము. కాబట్టి మన యూనియన్లు, మన సంఘాలు, సిఐటియు ఏం చెప్తుందంటే, మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ నెలలో, ఏప్రిల్ నెలలో ఏదైతే 29 చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చిందో అది అమలు చేయడానికి, అమలు చేసే ప్రయత్నానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తున్నది. గత పోరాటాలు చేయడం వల్లనే ఇప్పటి వరకు ఈ ఏదైతే నాలుగు కోడ్లను ఆపగలుగుతున్నాం. అందుకే ఈ సార్వత్రిక సమ్మెకు ప్రత్యేకంగా ఏదైతే గత ఎన్ని సమ్మె చేసినా ఒక ఉంటే దీనికి ఒక ప్రాధాన్యత ఉంది. ఏప్రిల్లో ఏదైతే ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తూ ఉందో బీజేపీ ప్రభుత్వం, ఆ దూకుడిని అరికట్టడానికి మే 20 తారీఖు నాడు కార్మిక సంఘాలు, మనమే కాదు, మన సంఘమే కాదు, సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు అనేక కార్మిక సంఘాలతోటి సార్వత్రిక సమ్మెకు వెళ్తా ఉన్నాం. ఈ సార్వత్రిక సమ్మెకు ప్రత్యేకంగా ఒకటి ఏదైతే ఇవాళ ఈ నల్ల చట్టాలను ఏదైతే మన రైతులు మూడు నల్ల చట్టాల కోసం పోరాటం చేసిరో ఆ నల్ల చట్టాలను బీజేపీ ప్రభుత్వం ఎట్లా వెనక్కు తీసుకున్నదో, ఈ ఏదైతే నాలుగు కోడ్లను కూడా ప్రభుత్వం వెనక్కు తీసుకోవాలని ఈ సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ సార్వత్రిక సమ్మెలో ఎవరైతే ఇప్పటిదాకా రంగాల్లో టైం ఇచ్చారో, సమావేశాలు ప్రత్యేకంగా రంగాల వారీగా సమావేశాలు జరిపారు, మండలాల వారీగా జరగాలి. ముఖ్యంగా ఈ కోడ్లను రద్దు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని పోరాటాలతో, త్యాగాలతోటి ఇవాళ ఏదైతే పని గంటల కోసం ఇప్పటికే మన ఈవీఎల్ గారు చెప్పారు, ఇప్పటికే అమలవుతున్నాయి, వాస్తవంగా అమలవుతున్నాయి. కానీ ప్రత్యక్షంగా ఏదైతే మనం చెప్తుందో గవర్నమెంట్ అమల్లో ఇంకా రాలేవు. అమలు చేయడానికి ఏప్రిల్ నెలలో ప్రయత్నం చేస్తున్నారు అధికారికంగా, కానీ కింది స్థాయి వరకు ఏదైతే గంటలు అమలు అవుతున్నాయో అది అమలు.
ప్రధానంగా కొద్ది మంది వ్యక్తులకు కట్టబెడతా ఉన్నారు. ఫలితంగానే ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు, ప్రధానంగా ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులు ఈరోజు ప్రజల యొక్క ధనాన్నంతా లూటీ చేసి లక్షల కోట్ల రూపాయలకు ఈరోజు పడగలెత్తుతూ ఉంటే, వాళ్ళ మీద అదనపు పన్నులు వేయకుండా, వాళ్ళ నుంచి ఏ రకమైనటువంటి డబ్బుల్ని వసూలు చేయకుండా ఈరోజు పేదల మీద భారాలు వేసేటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే, దీనికి ఇక్కడి నుంచి ఎన్నికైనటువంటి ధర్మపురి అరవింద్ గారు కానీ, ఇక్కడి నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కానీ ఏమాత్రం ప్రయత్నం మాట్లాడినటువంటి పరిస్థితి.
ఈ వ్యతిరేకతని మనం మొన్నటి అసెంబ్లీ సమావేశాల్లో చూసాం. వివిధ రంగాల కార్మికులు పెద్ద ఎత్తున తమ సమస్యల కోసం పోరాటాల్లోకి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. చలో హైదరాబాద్ కార్యక్రమాలు కానీ, కలెక్టరేట్ల ముందు జరిగినటువంటి ఆందోళనలు కానీ వేలాది మంది కార్మిక వర్గం కదిలినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా తమ హక్కుల కోసం ఈరోజు ప్రజలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజల్ని మభ్యపెట్టి ఏదైతే 6 గ్యారెంటీల పేరుతో ప్రజలకి ఇచ్చినటువంటి హామీలు, వాటి అమల్లో కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. అనేక సమస్యల్ని, ఇచ్చినటువంటి హామీల్ని ఏ రకంగా తప్పించుకోవాలని చూస్తా ఉన్నారు. రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీలో కూడా ఇంకా అనేక మందికి అమలు జరగలేదు. అట్లాగే మహిళలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరిపినటువంటి పరిస్థితి లేదు. వ్యవసాయ కూలీలకి ఇస్తామన్నటువంటి హామీ ఏదైతే భృతి ఉందో దాన్ని అమలు జరిపినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే వృద్ధులు, వితంతువులు, మహిళలు, బీడీ కార్మికులకు ఏదైతే పెన్షన్ పెంచుతామన్నారో దాన్ని అమలు జరిపినటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా కేంద్రం బాటలోనే రాష్ట్రం ప్రయాణం చేస్తా ఉన్నది. పార్టీలు వేరైనా విధానాలు అదే పద్ధతుల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వాల మాయమాటలకి కార్మిక వర్గం, ప్రజలు మనం మోసపోతే రాబోయే కాలంలో మన హక్కులకి మరింత ప్రమాదం చేకూరే పరిస్థితి ఉంది.
ఓం నమః శివాయ.
అందువలన మనం ఐక్య పోరాటాలకి మిగతా కార్మిక వర్గాన్ని కలిపి పోరాటాలకి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో ఈ దేశంలో ప్రజల హక్కుల కోసం, ప్రజల సమస్యల కోసం అనేక మంది మహానుభావులు పోరాటం చేశారు. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, జ్యోతిబా పూలే కానీ, ఇతరత్ర అనేక మంది సామాజిక కార్యకర్తలు, నాయకులు ఈ దేశంలో ప్రజల మధ్య ఐక్యతను నిలపడం కోసం ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని సామాజిక ఉద్యమాల్లో కూడా మనం భాగస్వామ్యం కావాలని, అందుకోసం సిఐటి ఇచ్చినటువంటి పిలుపుల్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని రంగాల ప్రజలు, కార్మిక వర్గాన్ని కదిలించడం కోసం మనం ప్రయత్నం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. పిలుపునివ్వటం జరిగింది. అందులో నేను అంగన్వాడా, నేను ఆశానా, నేను మధ్యాహ్న భోజనమా, నేను అమాలియా, నేను బాగ్దానా, నేను బీటీయా, లేదు నేను ఇతరత్ర సంఘాల అనేటువంటిది మనం ఆలోచించి ఇది నాకు వర్తించదు కదా అనేటువంటి పద్ధతుల్లో మనం మీనమేషాలు లెక్క పెడితే మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి నష్టం చేకూర్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనీస వేతనాలు అనేవి అన్ని టాప్ టు బాటం అన్ని రంగాల కార్మికులకు వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దాన్ని అనుసరించి ఈ రాష్ట్రంలో కార్మిక వర్గానికి, ప్రజలకు మేలు చేస్తామని గత ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించలే, కనీసం మాట్లాడే అవకాశం కల్పించలే, నిరంకుశంగా వ్యవహరించిందని మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం, కార్మిక వర్గం గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసి గెలిపిస్తే, ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గ సమస్యల పట్ల కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క కనీస వేతనాలు కానీ ఇతరత్ర సమస్యలు.